Welcome to A V news. Ambedkar Konaseema జిల్లా అంబాజీపేట నాలుగు రోడ్ల జంక్షన్లో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పబ్లిక్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్లో పి గన్నవరం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొండేటి చిట్టిబాబు ఈ మీటింగ్లో మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో పనులు చేద్దామనుకున్నాను, జగన్మోహన్ రెడ్డి అందుకు అవకాశం ఇవ్వలేదని పేర్కొన్నారు.
ముఖ్యమంత్రిగా మరి ఆయన కీర్తి కీర్తి ప్రతిష్టలు సంపాదించారంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మేమందరం కాంగ్రెస్ లో ఉండి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాం. మరలా మరి రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ మరి షర్మిలమ్మ గారి యొక్క నాయకత్వంలో మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మరి చాలా మంది మరలా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోటీ చేస్తున్నామంటే అది మరి షర్మిలమ్మ గారి గొప్పతనం. మరి ఆవిడ నాయకత్వంలో మనమంతా కూడా పూర్వ వైభవం రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందో అదే విధంగా ఒక్కరికే ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మిగిలిన వారందరూ కూడా చదువు మానిపించుకోవాలా, ట్యూషన్ ఫీజు ఇవ్వట్లేదు, ఇది అందరూ గమనించాలి. మరి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇవాళ అన్ని కులాలకి అన్ని మతాలకి స్కాలర్షిప్ ఇచ్చిన ఘనత మరి రాజశేఖర రెడ్డి గారికి. మళ్ళా పూర్వ వైభవం రావాలంటే మరి షర్మిలమ్మ గారి నాయకత్వంలో మనందరం కలిసి పనిచేయాలని చెప్పి మరి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈ రోజు మన మన మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శిరోమండలం కేసులో మరి ఎదుర్కొంటున్న మరి తోట త్రిమూర్తులు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మరలా ఆయన్ని మండపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. అంతేకాదు, మరి ఇవాళ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నారు. మరి ఆయన పబ్లిక్ గా మర్డర్ చేసి ఆయన ఆయన కారులోనే శవాన్ని వేసుకొని పూడ్చితే ఆయన ఎమ్మెల్సీ ఇచ్చారు. మరలా పార్టీలో బాధ్యతలు కూడా చెప్పారు. మరి అదే విధంగా మన రావులపాలెంలో మీరు చూశారు, ఇవాళ మరి అంబేద్కర్ మరి ఫొటోస్ ఉన్న మరి ఎలా ఆ పేపర్ ప్లేట్లు చూస్తే మరి వాటి మీద ఎస్సీ కుర్రోళ్ళందరూ కూడా కంప్లైంట్ ఇస్తే మరి ఎస్సీల మీద మరి దేశ ద్రోహం కేసు పెట్టి ఇవాళ పదిహేను రోజులు జైల్లో పెట్టారంటే అది ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి మరి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ మరి షర్మిలమ్మ గారు మన నియోజకవర్గం రావడం అదృష్టంగా భావిస్తూ మరి అది మన నియోజకవర్గం తరఫున షర్మిలమ్మ గారు మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈవేళ మన నియోజకవర్గానికి మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చారు. మీరు చూశారు, స్వయంగా ఆయనే చెప్పారు. ఈ గన్నవరం నియోజకవర్గంలో మరి ఈవేళ మరి ఎత్తిపోతల పథకం అప్పనపల్లి, దొడ్డవరం, పెదపట్లంక మరి అరవై ఆరు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేస్తానని చెప్పారు. మూడు సంవత్సరాలు అయింది, ఏమీ లేదు. అదేవిధంగా తొగరపై బ్రిడ్జి మరి మన ఐదుగురి మండలంలో మరి పదిహేడు కోట్లు ఇస్తా ఉన్నారు, అది లేదు. అదే నది పరివాహక ప్రాంతంలో మరి గ్రోయర్స్ నిర్మిస్తామని చెప్పి రెండు కోట్ల రూపాయల హామీ ఇచ్చారు, ఇవే నెరవేరలేదు. ఇవాళ ఇదే మరి గ్రామంలో మరి ఇవాళ ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విశ్వవిద్యాలయం ఉంది.
మరి ఇక్కడే స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఇస్తున్నాం, మరి దానికి యాభై కోట్లు శాంక్షన్ చేస్తున్నాం, ఐదు ఎకరాలు భూమి ఇస్తామని చెప్పారు, అది కూడా లేదు. ఈవేళ నియోజకవర్గంలో ఇల్లంటే స్థలాలంటే ఇచ్చాం కానీ ఎక్కడ ఇచ్చారో కూడా ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంది. ఈవేళ అంబాజీపేట మండలం వరకు గన్నవరం, గన్నవరం మండలం వరకే మామిడి కుదురు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మీ అందరికి అందాలంటే మరి షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరిని కోరుకుంటూ, మరి ఇంత ఎండగా మీరందరూ వచ్చి మరి నన్ను అభినందిస్తున్నందుకు, అలాగే నన్ను ఎమ్మెల్యే చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరలా మరి షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో మరలా నన్ను ఎమ్మెల్యేగా మరి నెగ్గించి మరి అసెంబ్లీ పంపిస్తానని చెప్పి మరి మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you, God bless. ముఖ్యమంత్రిగా మరి ఆయన కీర్తి కీర్తి ప్రతిష్టలు సంపాదించారంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మేమందరం కాంగ్రెస్ లో ఉండి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మరి ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాం. మరలా మరి రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ మరి షర్మిలమ్మ గారి యొక్క నాయకత్వంలో మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మరి చాలా మంది మరలా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోటీ చేస్తున్నామంటే అది మరి షర్మిలమ్మ గారి గొప్పతనం. మరి ఆవిడ నాయకత్వంలో మనమంతా కూడా పూర్వ వైభవం రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందో అదే విధంగా ఒక్కరికే ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మిగిలిన వారందరూ కూడా చదువు మానిపించుకోవాలా, ట్యూషన్ ఫీజు ఇవ్వట్లేదు, ఇది అందరూ గమనించాలి. మరి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇవాళ అన్ని కులాలకి అన్ని మతాలకి స్కాలర్షిప్ ఇచ్చిన ఘనత మరి రాజశేఖర రెడ్డి గారికి. మళ్ళా పూర్వ వైభవం రావాలంటే మరి షర్మిలమ్మ గారి నాయకత్వంలో మనందరం కలిసి పనిచేయాలని చెప్పి మరి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈ రోజు మన మన మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శిరోమండలం కేసులో మరి ఎదుర్కొంటున్న మరి తోట త్రిమూర్తులు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మరలా ఆయన్ని మండపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. అంతేకాదు, మరి ఈవేళ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నారు. మరి ఆయన పబ్లిక్ గా మర్డర్ చేసి ఆయన ఆయన కారులోనే శవాన్ని వేసుకొని పూడ్చితే ఆయన ఎమ్మెల్సీ ఇచ్చారు. మరలా పార్టీలో బాధ్యతలు కూడా చెప్పారు. మరి అదే విధంగా మన రావులపాలెంలో మీరు చూశారు, ఇవాళ మరి అంబేద్కర్ మరి ఫొటోస్ ఉన్న మరి ఎలా ఆ పేపర్ ప్లేట్లు చూస్తే మరి వాటి మీద ఎస్సీ కుర్రోళ్ళందరూ కూడా కంప్లైంట్ ఇస్తే మరి ఎస్సీల మీద మరి దేశ ద్రోహం కేసు పెట్టి ఇవాళ పదిహేను రోజులు జైల్లో పెట్టారంటే అది ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి మరి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ మరి షర్మిలమ్మ గారు మన నియోజకవర్గం రావడం అదృష్టంగా భావిస్తూ మరి అది మన నియోజకవర్గం తరఫున షర్మిలమ్మ గారి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈవేళ మన నియోజకవర్గానికి మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చారు. మీరు చూశారు, స్వయంగా ఆయనే చెప్పారు.
ఈ గన్నవరం నియోజకవర్గంలో మరి ఈవేళ మరి ఎత్తిపోతల పథకం అప్పనపల్లి, దొడ్డవరం, పెదగొట్లంక మరి అరవై ఆరు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేస్తానని చెప్పారు. మూడు సంవత్సరాలు అయింది, ఏమీ లేదు. అదేవిధంగా తొగరపై బ్రిడ్జి మరి మన ఐదుగురి మండలంలో మరి పదిహేడు కోట్లు ఇస్తా ఉన్నారు, అది లేదు. అదే నది పరివాహక ప్రాంతంలో మరి గ్రోయర్స్ నిర్మిస్తామని చెప్పి రెండు కోట్ల రూపాయల హామీ ఇచ్చారు, ఇవే నెరవేరలేదు. ఇవాళ ఇదే మరి గ్రామంలో మరి ఇవాళ ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విశ్వవిద్యాలయం ఉంది. మరి ఇక్కడే స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ ఇస్తున్నాం, మరి దానికి యాభై కోట్లు శాంక్షన్ చేస్తున్నాం, ఐదు ఎకరాలు భూమి ఇస్తామని చెప్పారు, అది కూడా లేదు. ఈవేళ నియోజకవర్గంలో ఇల్లంటే స్థలాలంటే ఇచ్చాం కానీ ఎక్కడ ఇచ్చారో కూడా ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంది. ఈవేళ అంబాజీపేట మండలం వరకు గన్నవరం, గన్నవరం మండలం వరకే మామిడి కుదురు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మీ అందరికి అందాలంటే మరి షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్.